హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియోలోనైతే అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాల్ని షేర్ చేస్తున్నాను. ఈ చిట్కాలు అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. తప్పకుండా ఒకసారి ఈ వీడియోని అయితే చూడండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ని చూద్దాము. మన ఇంట్లోని ఇలాంటి ప్లాస్టిక్ జగ్గులు, బకెట్లు అనేవి యూజ్ చేస్తూ ఉంటాము. కొంతకాలం యూజ్ చేసిన తర్వాత అవి ఆ ఏరియా వాటర్ బట్టి కానీ లేదా మనం యూజ్ చేసే సోప్స్ అవి వాటి వల్ల కొంచెం వైట్గా మరకలు అనేవి అయిపోతూ ఉంటాయి. ప్రతిసారి మనం అవి చేంజ్ చేస్తూ రాలేం కదా, చాలా మనీ వేస్ట్ అవుతుంది. సో వాటిని ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఇక్కడైతే ఒక మంచి టిప్ని షేర్ చేస్తున్నాను. ఒక టూత్ బ్రష్ తీసుకోండి. ఇది చిన్న జగ్గు కాబట్టి టూత్ బ్రష్ తీసుకున్నాను. అదే పెద్దదైతే మీరు బట్టల బ్రష్ అయినా ఏదైనా యూస్ చేయొచ్చు. దానిపైన కొంచెం కోల్గేట్ పేస్టు, మనం బాత్రూమ్ క్లీన్ చేయడానికి యూస్ చేసే హార్పిక్ని ఇలా వేసి మనం క్లీన్ చేసుకున్నాము అంటే మనకి జగ్గు చాలా వరకు ఒక 99% కొత్త జగ్గులాగా మనకి క్లీన్ అవుతుంది. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్క్ అయ్యిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఇలా క్లీన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ తెలియడానికి చిన్న వెట్ క్లాత్ తోటి ఒక తడి బట్టతోటి తుడిచి చూపిస్తాను చూడండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయ్యిందండి. ఇక్కడ ఒక క్లాత్ తీసుకొని కొంచెం వాటర్లో తడిపేసి ఇక్కడ క్లీన్ చేసి చూపిస్తున్నాను. మీకు ముందు దానికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఈ విధంగానే మీరు పెద్ద బకెట్స్ అయినా ఏవైనా సరే ప్లాస్టిక్వి ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఒక విషయం అండి, స్టీల్ మాత్రం క్లీన్ చేసేటప్పుడు హార్పిక్ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. ప్లాస్టిక్ వరకు మాత్రమే ఇది యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే ఒక చిన్న ప్రమిద తీసుకోండి. ప్రమిద తీసుకొని అందులో కొద్దిగా నిమ్మరసం అయితే యాడ్ చేస్తున్నాను. నిమ్మరసం ఇంకా ఇందులోని కొద్దిగా హాఫ్ టీ స్పూన్ వరకు రాళ్ళుప్పు వేసుకోవాలి, లేదా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోని ఒక 3 హారతి కర్పూరం బిళ్ళలు వేసి సాయంత్రం మన ఇంటి ముందు ఏదో ఒక మూల మనం ఇలా వెలిగించుకున్నాము అంటే మన ఇంట్లోకి మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే మన ఇల్లంతా కూడా మంచి సువాసనతోటి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మన ఇంట్లోని దోమలు, ఈగలు ఏవీ లేకుండా ఉంటాయి. ఇంకా ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. తీసుకొని అల్లం రసం మనకు కావాలండి కాబట్టి ఇక్కడ ఇలాగా తురుముకునేది ఒకటి తీసుకొని దీంతో మనం అల్లాన్ని తురుముకొని దీని నుంచి కొద్దిగా జ్యూస్ని అయితే తీసుకోవాలి. ఈ టిప్ మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. దేనిక అనేది చెప్తాను. ఇక్కడ మనకి పావు టీ స్పూన్ వరకు అల్లం రసం అనేది అవసరం అవుతుంది. ఇలా తురుముకున్న తర్వాత ఒక వేరే బౌల్లోకి కొద్దిగా మనం అల్లం రసం అనేది తీసుకుందాము. మనకి చాలా ఈజీగా వచ్చేస్తుందండి, మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు. ఇలాగ క్యారెట్ తురుముకున్న దాంతో ఈజీగా తీసుకోవచ్చు. చాలామందికి పళ్ళు అనేది పిప్పి పన్ను బాధ పెడుతుంటుంది. ఇంకా పళ్ళ నుంచి రక్తం అనేది వస్తుంది. ఇంకా పళ్ళు గార పట్టేసి ఎవరితోనైనా మాట్లాడాలి అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. నోరు అనేది దుర్వాసన వస్తుంది. వీటన్నిటికీ కూడా ఈ టిప్ అనేది చాలా బాగా వర్క్ అవుతుందండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఈనో ప్యాకెట్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను గ్రీన్ తీసుకున్నాను. గ్రీనే తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆరెంజ్ ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదు. మనకి ఈనో ప్యాకెట్ ఒకటి సరిపోతుంది. ఈ ప్యాకెట్ మొత్తం కూడా కట్ చేసి ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇందులోని ఇంకా నిమ్మరసం కూడా వేసుకోవాలండి. హాఫ్ చెక్క నిమ్మరసం తీసి వేసుకోవాలి. ఈ నిమ్మరసం ఈనో ప్యాకెట్ మన పళ్ళకి దంతాలకి చాలా బాగా యూజ్ అవుతుంది. నిమ్మరసం అనేది నోటి దుర్వాసన లేకుండా ఉంటుంది. ఈనో ప్యాకెట్ మనకి పళ్ళపైన గార పట్టిన మరకలు అవి పాచి మొత్తం కూడా పోవడానికి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ హాఫ్ చెక్క నిమ్మరసం తీసుకొని ఇందులోనే వేసుకుంటున్నానండి. మనం నిమ్మరసం వేసిన తర్వాత ఇది కొంచెం ఫోమింగ్ లాగా వస్తుంది. అంతా బాగా కలిసే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. ఇందులోని ఇంకా నెక్స్ట్ 2 ఇంగ్రీడియంట్స్ని మనం మిక్స్ చేసుకోవాలండి. ఇంకొక విషయం అండి, మనం ఎంత హెల్తీగా ఉండాలి అంటే మనం మన పళ్ళని అంత హెల్తీగా చూసుకోవాలి. పళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం హెల్తీగా ఉండగలం, ఏ ఆహారమైనా తీసుకోగలం. ఇక్కడ పిప్పి పళ్ళు ప్రాబ్లం కానీ, లేదా నోటి దుర్వాసన కానీ, లేదా పళ్ళపై పట్టిన గారమరకలన్నీ పోయి కొత్త దంతాల్లాగా వస్తాయి. ఇందులోని ఇంకా ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసాను, ఇంకా కొద్దిగా పసుపు వేసాను. సాల్ట్ పసుపు కూడా మన దంతాల సంరక్షణకి చాలా బాగా ఉపయోగపడతాయి. పళ్ళపై ఉన్న గారంతా పోవడానికి ఈ ఉప్పు అనేది మనకి బాగా ఉపయోగపడుతుంది. దీన్నంతా మిక్స్ చేసుకొని ఇందులోనే మీరు ఏ టూత్పేస్ట్ అయితే యూజ్ చేస్తారో ఆ టూత్పేస్ట్ని ఒక స్పూన్ వరకు తీసుకోవాలి.
ఒక టీ స్పూన్ వరకు ఇందులోని పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం నార్మల్గా బ్రష్ చేస్తూ ఉంటాం కదా, అలాగా వారానికి 2 సార్లు ఈ మిక్స్తో కనుక మనం బ్రష్ చేసాము అంటే మనకి దంతాల్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయండి. చిగుళ్ళ వాపు కానీ, చిగుళ్ళ నుంచి రక్తం కారడం, ఇంకా గార పట్టడం, నోటి దుర్వాసన, ఇంకా ఇవన్నీ కూడా పోయి మన దంతాలు చాలా నీట్గా ఉంటాయి. నీట్గా ఉన్నాయి అంటే మనం ఎవరితో మాట్లాడినా సరే మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా మన దంతాలు రావాలి అంటే వారానికి 2 సార్లు కనుక ఇది ట్రై చేయండి. ఇంకా నోరు దుర్వాసన రాకుండా నోరు పుక్కలించుకోవడానికి ఒక వాటర్ని అయితే నేను ఇక్కడ చెప్తాను, ఇది కూడా ట్రై చేయండి. ఇలా రోజుకు ఒకసారైనా మీరు ట్రై చేశారంటే ఒక 1 మంత్లోని నోటి దుర్వాసన అనేది పోతుంది. స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసి ఒక స్పూన్ వరకు సోంపునైతే వేసుకోండి. వేసుకొని సోంపులో ఉన్నదంతా కూడా మనకి వాటర్లోకి మిక్స్ అయ్యి మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అంతవరకు వాటర్ని మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. మీరు నోరు పుక్కలించుకోవడానికి మీకు ఎంతవరకు వాటర్ వేడిని తాగగలరో అంతవరకు అంత వేడిలో వాటర్ని తీసుకోండి. తీసుకొని అందులోని ఇలా ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకొని ఒక అరచెక్క నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. అరచెక్క నిమ్మరసం వేసుకున్న తర్వాత మీరు రోజుకి ఒక్కసారైనా సరే నోరు ఇలాగా పుక్కిలించుకున్నారు అంటే నోటి దుర్వాసన అస్సలు ఉండదు. ఈ టిప్ మీ అందరికీ బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈ విధంగా నిమ్మరసం వేసిన తర్వాత వాటర్ని బాగా కలుపుకొని రోజు ఎర్లీ మార్నింగ్ కానీ లేదా నైట్ పడుకునే ముందు కానీ ఇలా తీసుకుంటే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. Thank you for watching అండి.